Welcome to Democracy Media. గుజరాత్లో ఒక్కసారిగా కూలిన వంతెన, నదిలో పడిపోయిన వాహనాలు, ఎనిమిది మంది మృతి. గుజరాత్లోని మహీసాగర్ నదిపై నిర్మించిన బ్రిడ్జ్ ఒక్కసారిగా కూలిపోయింది. వంతెన కూలిపోవడంతో ఐదు వాహనాలు నదిలో పడిపోయాయి. ఈ ఘటనలో ఎనిమిది మంది మృతి చెందారు. మరికొందరిని రెస్క్యూ టీము రక్షించింది. ఈ వంతెన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నిర్మించారు. ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ సాంకేతిక నిపుణులను సంఘటన స్థలానికి పంపి విచారణకు ఆదేశించారు. మహీసాగర్ నదిపై వంతెన కూలిపోయిన సంఘటనపై gujarat రోడ్లు భవనాల శాఖ కార్యదర్శి పిఆర్ పటేలియా మాట్లాడుతూ, గంభీర వంతెన దెబ్బతిందని మాకు సమాచారం అందిందని, మరమ్మతులు చేపట్టాల్సి ఉన్న బ్రిడ్జ్ కూలిపోయిందని, నిపుణుల బృందాన్ని సంఘటన స్థలానికి పంపించడం అని అన్నారు. హెచ్చరికలు జారీ చేసిన వంతెనపై ఆగ ఆగని రాకపోకలు. గంభీర బ్రిడ్జ్ కూలిపోవడంతో నదిలో ఐదు వాహనాలు పడిపోయి రెండు ట్రక్కులు పూర్తిగా నదిలో మునిగిపోగా ఒక ట్యాంకర్ వంతెన కూలిన అంచు వద్ద నిలిచిపోయింది. వంతెన కూలిపోగానే దాని మీద వెళ్తున్న వాహనాలు నదిలో పడిపోవడంతో విషాదం నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే రెస్క్యూ టీం పోలీసులు అక్కడికి చేరుకొని సహాయ చర్యలు ప్రారంభించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఈ వంతెన నిర్మాణం చేపట్టగా పనులు పూర్తయ్యాక పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభించారు. కాలక్రమేణా వంతెన దెబ్బతింది. స్థానిక ఎమ్మెల్యే చైతన్య సింగ్ ఇప్పటికే ఈ వంతెన గురించి హెచ్చ హెచ్చరికలు జారీ చేశారు. గంభీర వంతెన శిథిల వ్యవస్థకు చేరుకుందని, దాన్ని స్థానంలో కొత్త వంతెన నిర్మించాలని అన్నారు. అయినప్పటికీ వంతెనపై వాహనాలు రాకపోకలు ఆపలేదు. gujarat ప్రభుత్వం రెండు వందల పన్నెండు కోట్ల వ్యయంతో కొత్త వంతెన నిర్మించడానికి ఆమోదం తెలిపింది. వంతెన నిర్మాణం కోసం సర్వే కూడా నిర్వహించారు. కానీ వంతెనపై వాహనాలు అనుమతిస్తూనే ఉన్న క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాదం జరిగిన వెంటనే అధికారులు అప్రమత్తమై నదిలో పడిపోయిన వాహనాలను తొలగించారు. అయితే ఆ సమయంలో గజ ఈతగాళ్ళు మృతదేహాలను వెలికితీశారు. ఈ సంఘటనలపై ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఇదేనా? ప్రజల పానాలు గాల్లో కలిసిపోతున్న ప్రభుత్వం పట్టించుకోలేదా అని ప్రశ్నిస్తున్నారు. బ్రిడ్జ్ శిథిల వ్యవస్థకు చేరుకుందని తెలిసినా వాహనాలు రాకపోకలు ఎందుకు అనుమతించారని ప్రశ్నిస్తున్నారు. రాకపోకలు నిలిపివేసిన ప్రభుత్వం కొంత వంతెన కొత్త వంతెన ప్రారంభించి ఉంటే ఈ విషాదం అసలుకే జరిగేది కాదు కదా అని చాలామంది అంటున్నారు.